శ్రీమాత్రే నమః. రేపు శనివారం నాడు త్రయోదశి. అసలు శనివారము త్రయోదశి కలిసి వస్తే విశేషం అన్నమాట. అర్ధాష్టమి శని ఉన్నా, ఏలినాటి శని ఉన్నా శనేశ్వరుడు ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయించుకోమంటారు. అలాగే నువ్వులు కూడా దానం ఇవ్వమంటారు. ఆ నువ్వులు కూడా దానం ఇచ్చేటప్పుడు కేజీలు కేజీలు ఇవ్వరు, కాస్త ఐదు రూపాయలు నువ్వులు కట్టించుకుని దక్షిణ సహితంగా దానం ఇస్తారు అనమాట. అలాగే శని త్రయోదశి రోజున అంటే శనివారము త్రయోదశి కలిసి వస్తే శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవటము, ఆంజనేయ స్వామి వారి ఆలయంలో తమలపాకులతో అర్చన చేయించుకోవటము, మన్యసూక్తంతో. అలానే ఈసారి శనివారం నాడు ధనత్రయోదశి అనమాట. ధనత్రయోదశి రోజు ఎలాగో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగించి లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఇప్పుడు ప్రదోష సమయంలో సాయంత్రం మట్లు కదా. అలాగే ఈ ధనత్రయోదశి రోజున యమత్రయోదశి అని చెప్తారు. అసలు యమత్రయోదశి కానీ ఆ రోజు లక్ష్మీ అమ్మవారు క్షీరసాగరంలో నుంచి ఉద్భవించారు కాబట్టి, అలాగే ధన్వంతరి దేవుడు కూడా ఆ రోజే క్షీరసాగరంలో నుంచి ఉద్భవించారు కాబట్టి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు. ధన్వంతరి జయంతి కూడా ఆ
కానీ మనకు ఎప్పటి నుండో ఉన్నది యమదీపమే. కాకపోతే ధనం ఉండేసరికి ధనత్రయోదశి అందరిది అయిపోయింది. యమత్రయోదశి మాత్రం యముడు ఉండేసరికి అందరికీ భయంకరమై విడిచిపెట్టేశారు. ఇదండి మన వరుస. ఇక యమదీపం దగ్గరికి వస్తే ఈసారి ఆశ్వయుజ బహుళ త్రయోదశి అక్టోబరు పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు వచ్చిందండి. ఈసారి యమత్రయోదశిలో అదొక విశేషం, శనివారం నాడు వచ్చింది. శనిగ్రహానికి మనం చూసుకుంటే కనుక అధిదేవత యముడే. ఆ విధంగా యముడే అధిష్టాన దేవతగా కలిగి ఉన్నటువంటి శనివారం నాడు ఈ యొక్క యమత్రయోదశి వచ్చింది. ఆ రోజున యమదీపం పెట్టడం అనేది మరింత పుణ్యాన్ని ఇస్తుంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. కావున యమత్రయోదశి నాడు అనగా అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు రాత్రి సూర్యాస్తమయం తరువాత ఈ యొక్క యమదీపాన్ని పెట్టాలండి. స్కాంద పురాణంలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది దీనికి సంబంధించినటువంటి ఆదేశం. కావున నిశాముఖము అనంటే రాత్రి ముఖము, రాత్రి ముఖము అనంటే రాత్రి ప్రారంభ కాలము, రాత్రి ప్రారంభ కాలము అనంటే సూర్యాస్తమయం అవగానే. సూర్యాస్తమయం అవుతూనే మీరు యమదీపానికి మీరు సిద్ధపడిపోవాలండి. సూర్యాస్తమయానికి ముందే చక్కగా స్నానం చేసి పవిత్రమైనటువంటి వస్త్రాలు ధరించి మట్టి ప్రమిద కానీ, ఇత్తడి ప్రమిద కానీ, వెండి ప్రమిద కానీ, నా అభిప్రాయం అయితేనండి యమదీపానికి వెండి దీపం అయితే మేలు. ఇంట్లో ఉంటే మళ్ళీ దాని గురించి కొనుక్కోండి అని చెప్పటం లేదు సుమి. ఒకవేళ ఇంట్లో ఉంటే మాత్రం వెండి ప్రమిదలో దీపం పెట్టండి. వెండి లోహం అనేటటువంటిది పితృదేవతలకు చాలా ఇష్టమైనటువంటిది. యముడు పితృధర్మరాజు, పితృదేవతలకు కూడా ఆయనే రాజు. కావున వెండి ప్రమిదలో కనుక యమదీపం పెడితే మరింత విశిష్టమైనటువంటి ఫలం వస్తుందండి. నూనె నువ్వుల నూనె పెట్టాలి. ఇందాకే చెప్పాను, యముడు శనికి అధిష్టాన దేవత కాబట్టి నువ్వుల నూనెతో పెట్టడం చాలా సముచితం. వత్తి, ఈ దీపంలో వాడవలసినటువంటి వత్తి ఏమిటి అని అంటే ముఖ్యంగా తామర ఒత్తి దొరికితే తామర ఒత్తి అండి, లేకపోతే కనుక ప్రత్తితో చేసినటువంటి ఒత్తి. ఇతర ఒత్తులు ఉన్నప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోవక్కర్లేదు. తామర ఒత్తి లేదా ప్రత్తితో చేసినటువంటి ఒత్తి పెట్టవచ్చు ఆడవారు. మగవారు ఆడవారు ఇద్దరూ కూడా తెల్ల బట్టలు ధరించి యమదీపాన్ని పెట్టడం అనేది మరింత విశేషం. ఈ దీపం పెట్టడం వల్ల ప్రయోజనం ఏమిటో పూర్వం హేమనకుడు అనేటటువంటి ఒక ఆయన, వాళ్ళ అబ్బాయి అపమృత్యు బారిన పడి మరణిస్తాడు. కాకపోతే అంతకు ముందు సంవత్సరం ఆయన యమదీపం పెట్టడం వల్ల ఆ యమదీప ప్రభావం చేత అపమృత్యువు నుండి మళ్ళీ బయటపడి జీవిస్తాడు ఆ అబ్బాయి. ఆ విధంగా హేమనకుడి యొక్క కథ మనకు కనిపిస్తూ ఉన్నది. యమదీపం వల్ల ఏ విధంగా ఆయన ఫలితాన్ని పొందాడు అని చెప్పేసి యముడే స్వయంగా చెబుతాడు. వద్ద యమదీపాన్ని పడతారో వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అపమృత్యు అనేది రాదు అని చెప్పేసి యముడు చెబుతూ ఉన్నాడు. ఈ దీపం పెట్టే సందర్భంలో చెప్పవలసినటువంటి శ్లోకం అండి, మృత్యునా పాశదండాభ్యాం కాలేన చ మయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజ ప్రీయతామితి. మృత్యునా పాశదండాభ్యాం కాలేన చ మయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజ ప్రీయతామితి. మృత్యువుతోనూ పాశదండములతోనూ కాలంతోనూ కూడా కలిసి తిరిగేటటువంటి సూర్యపుత్రుడైనటువంటి యముడు నేను సమర్పిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క యమత్రయోదశ యమ దీపదానం వల్ల ప్రీతి చెందుగాక అని చెప్పేసి దీని అర్థం అండి. చక్కగా ఈ విధంగా యమదీపాన్ని పెట్టే ప్రయత్నం చేద్దాం. మన ఇంటి ద్వారం బయట కుడివైపు పెట్టుకోవాలి. కుడివైపు అని అంటే అర్థం ఏమిటంటే నేను చెబుతూ ఉన్నటువంటిది తూర్పు ద్వారం ఉన్నటువంటి ఇళ్లను ఉద్దేశించి దృష్టిలో పెట్టుకోండి. తూర్పు ద్వారం ఉన్నటువంటి ఇళ్ల ద్వారం బయటకు వచ్చి కుడివైపు పెట్టుకుంటే కనుక, అంటే ఇంటికి అది దక్షిణం వైపు అవుతుంది అంతే కదండి. ఇల్లు కనుక తూర్పు ముఖంగా ఉంటే కనుక ఇంటి ద్వారానికి కుడివైపు మనం చూస్తే ఆ కుడివైపు దక్షిణ ముఖం అవుతుంది, అంటే దక్షిణ భాగం అవుతుంది. ఆ దక్షిణ భాగంలో దీపాన్ని తూర్పు ముఖంగానే పెట్టండి, దక్షిణ ముఖంగా పెట్టాలి అని ఇక్కడ మనకు వచనం చెప్పలేదు. కావున దక్షిణం వైపు దీపాన్ని తిప్పి పెట్టాల్సిన అవసరం లేదు, తూర్పు ముఖంగానే పెట్టండి. కాకపోతే ఇంటికి దక్షిణం వైపు పెట్టండి. స్పష్టంగా మీకు అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. ఆ విధంగా దీపం పెట్టేటప్పుడు ఇందాక చెప్పుకున్న శ్లోకం చెప్పండి. యమదీపం బలిం దద్యాతను కూడా చెప్పడం ద్వారా యమదీపాన్ని పెట్టి, బలి అంటే ఏమీ కాదు, నైవేద్యము అని అర్థం. బలాన్ని ఇచ్చేది బలి, ఆహారం బలం ఇస్తుంది కాబట్టి ఆహారం అంటే నైవేద్యం, నైవేద్యం అంటే ఆహారమే, ఆహారాన్ని నైవేద్యంగా పెట్టడమే బలి.
యమదీపం పెట్టిన తర్వాత యముణ్ణి ఉద్దేశించి నైవేద్యం పెట్టుకోండి. పండుతో
ఒక తమలపాకులో కాసిన బియ్యం కాస్త బెల్లము వేసి నైవేద్యంగా సమర్పణ చేస్తారు. ఈ దీపాలన్నీ కొండెక్కిపోయి ఉంటాయి కదా, మర్నాడు స్నానం చేసి అప్పుడు వాటిని దానంగా ఇస్తారు. ఒకవేళ దానంగా ఇవ్వడానికి అక్కడ మీకు ఎవరు దొరకకపోతే వాటిని నీటిలో కలిపేసి ఎవరూ తొక్కకుండా మొక్కల మొదల్లోనూ వేయొచ్చు, లేదు అంటే చెరువులో కూడా కలిపేయచ్చు అనమాట. అది మీ ఇష్టం. తర్వాత ఏం చేస్తారు అంటే దేవాలయానికి వెళ్ళి దక్షిణ సమర్పణ చేసి దేవాలయం దర్శనం చేసుకుని నమస్కారం పెట్టుకుని వచ్చేయడం. మన శరీరంలో పదమూడు సూక్ష్మ వాయువులు ఉంటాయని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారు. ఏ వాయువు తగ్గినా గాని అనారోగ్యం గాని, అపస్మార స్థితికి వెళ్ళడం గాని, లేదు అంటే మరణం గాని సంభవిస్తుంది. ఇవి ఏమీ రాకుండా ఈ పదమూడు దీపాలను ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు చేకూరుతాయి. ఎవరికైనా ఆరోగ్యం బాగుండకపోయినా ఈ యమదీపాలను వెలిగించటం వల్ల ఆరోగ్యం చేకూరుతుంది అని చెప్పి శాస్త్రం చెప్తోంది. మన పెద్దవాళ్ళు కూడా ఇదే పద్ధతిని అనుసరిస్తూ వచ్చారు. కాకపోతే ఏంటంటే ధనత్రయోదశి రోజున మనం లక్ష్మీదేవికి పూజ చేయటం మాత్రమే మనం తెలుసుకున్నాం కాబట్టి.
యముణ్ణి ఉద్దేశించి దీపాన్ని పెట్టాలి అవాళ.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.